ఉత్తరాంధ్ర ఊపు అదిరిపోయింది ఉత్తరాంధ్ర అంటే ఒక విప్లవం అదేవిధంగా శ్రీకాకుళం అంటే ఒక సింహం ఈ రోజు మీ అందరిలో ఒక సింహం నాకు కంపడుతుంది రెండు నెలలు ఊపికు పట్టండి మన ప్రభుత్వం వచ్చిన వెంటనే ఆపేసిన సంక్షేమ మత్స్యకారులకు అందించే బాధ్యత మేము తీసుకుంటాం అవసరమైన వరకు ఫిషింగ్ హార్బర్ కడతాం ఫిషింగ్ హార్బర్ లో కోల్డ్ స్టోరేజ్ కూడా ఏర్పాటు చేసే బాధ్యత మేము తీసుకుంటామని ఈ సభాముఖంగా మత్స్యకారులందరికీ నేను హామీస్తూ జోహార్ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం పవన్ అన్న నాయకత్వం చంద్రబాబు గారు ప్రకటించిన సూపర్ సిక్స్ హామీలను ప్రతి ఇంటికి ప్రతి ఒక్కరికి చేర్చే బాధ్యత నేను స్వీకరిస్తున్నాను